పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సామాన్య మూడవ ఆదివారం నాటి దివ్యగ్రంథ పఠనాలను ఒకసారి ధ్యానించుకున్నట్లయితే, పవిత్ర ఆత్మ చేత నింపబడడానికి దేవుని పైన మనము భయభక్తులు కలిగి జీవించమని నాటి దివ్యగ్రంథ పఠనాలు మనకు సెలవిస్తూ ఉన్నవి. పవిత్రాత్మ దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందుకోవాలంటే నిరంతరము కూడా ప్రార్థనలు మనము ఆ యొక్క ప్రభు మీద ఆధారపడి జీవించాలని దేవాదేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. ఈనాటి పరిశుద్ధ గ్రంథములో మనము ఒకసారి ధ్యానించుకున్నట్లయితే నెహెమ్యా గ్రంథము కావచ్చు 8వ అధ్యాయము, అదే విధముగా పునీత పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ 12వ వచనము 12వ అధ్యాయం నుండి, అదే విధముగా లూకా సువార్త 1వ అధ్యాయం మనం వింటూ ఉన్నాము. పవిత్రాత్మ పూరితులై మీరు జీవించాలంటే ప్రభు యొక్క ఆజ్ఞలను, ప్రభు యొక్క ప్రార్థనలు మనం ఎప్పుడు కూడా జీవితంలో అలవర్చుకోవాలని దేవాదేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథములో 33వ అధ్యాయం 11వ వచనంలో పాపం నుండి వైదొలుగుట దేవునికి ఇష్టము. ఎప్పుడైతే మానవులుగా మనందరము కూడా పాపం నుండి వైదొలుగుతూ ఉంటామో పవిత్రాత్మ పూరితం చేత మనం నింపబడుతూ ఉంటాము, పరిశుద్ధాత్మ వరాలతో మనం నింపబడుతూ ఉంటాము. అదేవిధంగా ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తల కార్యములు 4వ అధ్యాయం 8వ వచనములో పునీత పేతురు గారు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని జీవిస్తూ ఉన్నారు. ఈరోజు మనము కూడా పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాలంటే దేవుడి యొక్క కార్యాలను మనం నిరంతరము కూడా కృషి చేయటానికి, ఆ యొక్క ప్రణాళిక ప్రకారం జీవించటానికి సంసిద్ధులు కావాలని నాటి యొక్క మూడవ సామాన్య ఆదివారం నాటి దివ్యగ్రంథ పఠనాలు మనకు సెలవిస్తూ ఉన్నవి. అదేవిధంగా పౌలు గారు కూడా ఏ విధంగా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నారు, అపోస్తల కార్యములు 13వ అధ్యాయము 3వ వచనంలో మనం వింటూ ఉన్నాము. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలంటే నిరంతరము కూడా ప్రార్థనను ప్రణంగా పెట్టుకొని జీవించాలని నాటి దివ్యగ్రంథ పఠనాలు మనకు సెలవిస్తూ ఉన్నవి. ప్రియ సహోదరి సహోదరులారా, యెషయా గ్రంథము 43వ అధ్యాయము 24వ వచనములో నీ పాపములు దేవునికి ఇదిగో అడ్డుగా ఉన్నాయి కాబట్టి పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోలేకపోతూ ఉన్నాము. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలంటే ప్రార్థనను, అదే విధముగా దేవుడి యొక్క క్రియల మీద ఆధారపడి జీవించాలని నాటి దివ్యగ్రంథ పఠనాలు మనకు సెలవిస్తూ ఉన్నవి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని ఏ విధముగా పొందుకోవాలని మనం ఒకసారి ఆత్మపరిశీలన చేసుకున్నట్లయితే బాప్తిస్మ యోహాను గారు యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనములో ఆ యేసు ప్రభు హెచ్చించబడాలి, నేను తగ్గించబడాలని ఎప్పుడైతే మనము ఆ యొక్క మాటను అలవర్చుకొని జీవిస్తూ ఉంటామో మనం పరిశుద్ధ ఆత్మ చేత నింపబడుతూ ఉంటాము. యోహాను సువార్త 3వ అధ్యాయం 30 వచనములో యేసు హెచ్చించబడాలి, నేను తగ్గించబడాలని బాప్తిస్మ గారు ఎలుగెత్తి పలికిన మాటలు ఈరోజు ఆత్మచేత నింపబడే ఆ యొక్క క్రియలో పాలిభాగస్తులు అయ్యి జీవిస్తూ ఉన్నారు బాప్తిస్మ యోహాను గారు. అదేవిధంగా ప్రియ సహోదరి సహోదరులారా, పునీత పౌలు గారు ఈ రీతిగా గలతీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయం 20 వచనములో జీవించినది నేను కాదు, క్రీస్తు నాయందు జీవిస్తున్నాడని సెలవిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు నాయందు జీవిస్తూ ఉన్నాడని క్రీస్తుకి మనం ఎప్పుడైతే ప్రాముఖ్యతను ఇస్తూ ఉన్నామో ఆత్మపూరితులమైతూ ఉంటూ ఉన్నాము. భక్తుడైనటువంటి పౌలు గారు సెలవిస్తూ ఉన్నారు, ఇదిగో ప్రార్థనలో ఎప్పుడైతే ప్రభువును అడుగుతూ ఉన్నామో ప్రభువే మనకు అన్ని వేళ సదాకాలము కూడా మనను దీవిస్తూ ఉన్నాడని ఇదిగో పౌలు గారు కూడా సెలవిస్తూ ఉన్నారు. ఇవే మాటలను గలతీయులకు రాసిన లేఖలో ఇదిగో ప్రభు జీవిస్తూ ఉన్నారు, నేను కాదు జీవిస్తూ ఉన్నదని పౌలు గారు సెలవిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మపూరితులు కండి, పరిశుద్ధాత్మ పఠనాలను ధ్యానించండి, దేవుడి యొక్క వాక్యం మీద ఆధారపడి జీవించండి. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యం మీద ఆధారపడి జీవిస్తూ ఉంటామో ఆత్మచేత నింపబడుతూ ఉంటాము. ఆదికాండం మొదటి అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తూ ఉన్నాము, ఇదిగో భూమికి ఏ ఆకారం లేని సందర్భములో దేవుడి యొక్క ఆకారాన్ని ఇచ్చి పవిత్రాత్మ శక్తి ఆ నీటి మీద ఏ విధముగా అయితే తారాడుతూ ఉన్నదో, నిన్ను నీ కుటుంబాన్ని నీ బిడ్డలను కూడా పరిశుద్ధాత్మ శక్తి నింపబడటానికి దేవుడు అలనాడే ఇదిగో ఆ యొక్క గొప్ప మహిమను మనకు ఇస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కనుక నాటి దివ్యగ్రంథ పఠనాలు కూడా మీరు పవిత్రాత్మ శక్తితో నింపబడాలంటే నిరంతరము కూడా ప్రార్థనను ప్రాణంగా పెట్టుకొని జీవించాలని నాటి దివ్యగ్రంథ పఠనాలు మనకు సెలవిస్తూ ఉన్నవి. అందుకే కీర్తనకారుడు కూడా ఈ రీతిగా సెలవిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఎప్పుడైతే దేవుడి యొక్క క్రియలకు బద్దులై జీవిస్తూ ఉన్నారో ఆత్మచేత నింపబడుతూ ఉన్నారని భక్తుడైనటువంటి కీర్తనకారుడు కూడా సెలవిస్తూ ఉన్నాడు. అలాంటి గొప్ప కార్యాలను ప్రభు మన పట్ల ఈనాటి యొక్క దివ్యగ్రంథ పఠనాల ద్వారా, ఈ యొక్క మూడవ సామాన్య ఆదివారం నాటి దివ్యగ్రంథ పఠనాల ద్వారా మీరు ఆత్మపూరితులై జీవిస్తూ ఉన్నారని ప్రభు సూటిగా మనందరికీ కూడా సెలవిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, అదేవిధముగా ఇదిగో మనుషులందరము కూడా మళ్ళీ జన్మించాలి. ప్రభువులో మళ్ళీ జన్మించినప్పుడు ఆత్మచేత నింపబడుతూ ఉంటాం. ఎలా మరచిపోతాను నా దేవుని, ఇలా మిగిలిపోతాను నే పాపినై, ఇలా మిగిలిపోతాను నే పాపినై, ఎలా మరచిపోతాను నా దేవుని. ఆత్మచేత నింపబడలేకపోతే ప్రియ సహోదరి సహోదరులారా, ఒక పాపిగా మిగిలిపోతూ ఉన్నాము. ఆత్మచేత నింపబడాలని నాటి దివ్యగంధ పట్టణాలు మనందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నవి. తల్లి శ్రీసభ కూడా మనందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నవి. ప్రియ సహోదరి సహోదరులారా, పాపిగా మిగిలిపోకోకుండా, అపవిత్రులుగా మిగిలిపోకోకుండా పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాలని అలనాడు స్టీఫన్ కూడా ఆత్మచేత నింపబడ్డాడు. అపోస్తల కార్యములు 7వ అధ్యాయం 55వ వచనములో ఆత్మచేత నింపబడినటువంటి స్టీఫాను ఈరోజు నీకు నాకు కూడా గొప్ప పునీతుడిగా మిగిలిపోతూ ఉన్నాడు. ప్రభు యొక్క మార్గాన్ని చూపించగలుగుతూ ఉన్నాడు. ఆత్మపూరితులు కండి. దైవానుగ్రహాలను మన యొక్క జీవితంలో, మన యొక్క అనుదిన జీవితంలో ఇదిగో విశ్వాసములోను ఆత్మచేతను నింపబడాలని నాటి దివ్యగంధ పట్టణాలు మనకు సెలవిస్తూ ఉన్నవి. మనందరము కూడా ప్రభువులో జీవించడానికి ప్రయత్నించాలి. యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనంలో మనుషులు ఇదిగో మళ్ళీ ప్రభువులో జన్మించాలి. ప్రభువులో ఎప్పుడైతే జన్మిస్తూ ఉంటామో ఆత్మపూరితులమై ఉంటాము, పరిశుద్ధ ఆత్మ చేత నింపబడుతూ ఉంటాము, దేవుడి యొక్క కృప మహిమను మనము పాలిభాగస్తులు అవుతూ ఉంటామని నాటి దివ్యగ్రంథ పఠనాలు మనకు సెలవిస్తూ ఉన్నవి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడి యొక్క కృప ఏ విధముగా ఉంటుందంటే ప్రార్థన చేసిన ప్రతి వారిని కూడా, ప్రతి ఒక్క బిడ్డను కూడా, ప్రతి ఒక్క విశ్వాసిని కూడా ఆత్మచేత నింపబడే విధముగా ఉన్నాయని నాటి ఆదివారం నాటి దివ్యగ్రంథ పఠనాలు మనకు సెలవిస్తూ ఉన్నవి. అలాంటి గొప్ప సందేశాన్ని, గొప్ప క్రియలను మనం ప్రభువులో సంపాదించుకునడానికి, ప్రభువులో పాలిభాగస్తులై నిరంతరము కూడా ప్రార్థనలు మనం జీవించడానికి ఈనాటి ఈ యొక్క దివ్యగ్రంథ పఠనాలు మనకు సెలవిస్తూ ఉన్నవి. అంతటి మహిమను, అంతటి కృపను పొందుకొని జీవించే విధముగా ఆ యొక్క ప్రభు యొక్క ఆశీర్వాదాలను, ప్రభు యొక్క పరిశుద్ధాత్మ శక్తిని మనందరిపైన హేరాళముగా రావటానికి ఈ యొక్క దివ్యబలి పూజలో దేవుని యొక్క అనుగ్రహాలను పొందుకొని జీవించే విధముగా దయచేయాలని ప్రార్థన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.